ఏమైనా మతుందా మనకి? ఫ్యాటీ లివర్ తొంభై ఆరు మందికి సాఫ్ట్వేర్ ఇంజనీర్లను సర్వే చేస్తే నూటికి తొంభై ఆరు మందికి ఫ్యాటీ లివర్ ఉంది. ఫ్యాటీ లివర్ పోవాలంటే మీరు చేయాల్సింది ఇంతే, సింపుల్గా ఊదల అంబలి తాగండి, ఆ సూక్ష్మజీవులు మీ లివర్ని రెడీ చేస్తాయి. ఆరు వారాలు అంబలి, జస్ట్ ఒక గ్లాస్ అంతే నేను అడిగేది. విటమిన్ డి ట్యాబ్లెట్ వేసుకో, విటమిన్ బి ట్వెల్వ్ ట్యాబ్లెట్ వేసుకో, ఇది లేదు ట్యాబ్లెట్ వేసుకో, వేసుకో వేసుకో. పాలల్లో ఫోర్టిఫై చేశారు. ఇప్పటికీ యాభై సంవత్సరాలు అవుతుంది మానవ జాతి ఫోర్టిఫైడ్ విటమిన్ డి పాలు లీటర్ లీటర్లు తాగటం మొదలుపెట్టి. అయినా మానవ జాతిలో అతి ఎక్కువ మందికి తక్కువ ఉండేది vitamin D, vitamin B twelve. నూటికి డెబ్భై మందికి విటమిన్ డి లేదు, నూటికి తొంభై మందికి విటమిన్ బి ట్వెల్వ్ అసలే లేదు. సో అందరికీ విటమిన్ కాంప్లెక్స్ ట్యాబ్లెట్లు. అది ఎంత బిజినెస్ అంటే మొత్తం ఫార్మస్యూటికల్ కంపెనీల్లో యాభై పర్సెంట్. మళ్ళా ఒకవైపు పౌష్టికాంశాలు, ఆహారం, ఇది తినండి అది తినండి, మాంసం తినండి, ఎక్కడ పోతున్నాయి ఇవన్నీ? ఈ బిజినెస్లు చేసుకునేదానికి ఈ ఆహారాన్ని మీకు తినిపిస్తున్నారు. Simple straight forward equation. మీరు విషపూరితమైన రోగభరితమైన ఆహారాన్ని తినండి, రోగాలు వస్తాయి, మేము బిజినెస్ చేస్తాం. ఈ విషవర్తులాన్ని నుంచి బయటపడేదానికి అతి సామాన్యునికి, పేదవాడికి కూడా వీలవటం మీరు ఈ సిరిధాన్యాల్ని ఎక్కడ పడితే అక్కడ నాలుగు వానలు వస్తే చాలు. అరికలు నాలుగు నెలల పంట, కొర్రలు మూడు నెలల పంట, సామలు మూడు నెలలు, ఊదలు మూడు నెలలు, అండుకొర్రలు డెబ్భై రోజులు, అండుకొర్రలు డెబ్భై రోజులు, సెవెంటీ డేస్. అరికలు లాంగెస్ట్. రాగులు జొన్నలు మూడు నెలల నుంచి మూడున్నర నెలల వరకు. అది దీనిని మళ్ళా మొదలుపెట్టారు ఈ శాస్త్రజ్ఞులు. ఇప్పుడిప్పుడు నేను చెప్పటం వల్ల ఇవంతా అందరి ప్రజ్ఞలోకి రావటం మొదలు పెడితే దాన్ని హై ఈల్డ్ చేస్తామని మొదలుపెట్టారు.
కొంతమంది మీ పేరు కూడా చెప్తున్నారు, వాళ్ళు పనిచేస్తారు.
అదే అది జరుగుతుందిలే. ఈ హై ఈల్డ్లు అవసరం లేదు, మనకు కావాల్సింది ఇంకొక ఎకరా భూమిలో మళ్ళా పది క్వింటలు పండించుకోవచ్చు. బంజరు భూమి చాలు, మాకు నీళ్ళు అవసరం లేదు, ఫర్టిలైజర్లు అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. అంటే తొంభై పర్సెంట్ భూభాగంలో ఎక్కడ పడితే అక్కడ ఎవరు కావాలన్నా, ఎప్పుడు కావాలన్నా, ఎంత కావాలన్నా పెంచుకునేదానికి వీలైన ధాన్యాలు ఇవొక్కటే, ఇంకేమీ లేదు ప్రపంచంలో.
తేలిగ్గా.
తేలిగ్గా.
తేలిక. అంటే మొత్తం ఏడు బిలియన్లు కాదు, డెబ్భై బిలియన్లు పీపుల్ ఉన్నా కానీ ఆహారం ఒదిగించేదానికి వీలయ్యేది ఈ ధాన్యాలతో, వరి బియ్యము గోధుమలతో కాదు. లాజిక్కే లేదు అందులో. ఇప్పుడు ప్రపంచంలో ఈ ధాన్యాల ఉత్పాదన జీరో చేసేసారు. థర్టీ మిలియన్ టన్స్ ఇప్పటికీ భారతదేశంలో పన్నెండు మిలియన్ టన్స్ మన దేశం ఒక్కటే పెంచుతోంది. టూ టన్స్ ఉండేది, టూ మిలియన్ టన్స్ ఉండేది టూ థౌజండ్లో. నేను మొదలు పెట్టిన తర్వాత ఇప్పుడు పన్నెండు టన్నుల పన్నెండు మిలియన్ టన్నులకు వచ్చింది.
జీ ట్వంటీ
సో అంటే ఈ మిగిలిన ప్రపంచం అంతా కలిసి పద్దెనిమిది టన్నులు పోతుంది. Can you believe this? మన దేశం పన్నెండు మిలియన్ టన్నులు, వేరే దేశాలు అన్నీ కలిసి పద్దెనిమిది టన్నులు. ఇప్పుడు ప్రస్తుతం బియ్యము గోధుమలు రెండు కలిపి అమ్మ పదహారు వందల మిలియన్ టన్నులు ప్రపంచంలో ఉత్పాదన అవుతోంది. Sixteen hundred million metric tons. అందులో సగం అయితే చాలు మనకి. మొత్తం ఎనిమిది బిలియన్ పీపుల్కి millets half tonnage is enough. ఎందుకంటే ఒక్క కేజీలో పది మంది భోజనం చేయొచ్చు. అదే బియ్యం గోధుమలు అయితే ఐదు మంది, ఓకే ఆరు మంది మ్యాక్సిమం అనుకోవచ్చు. ఐదు మంది కష్టం. అంటే ఎఫిషియన్సీ వైజ్ డబుల్. ఇది తింటే రోగం ఉండదు, ఇది తింటే రోగం గ్యారంటీ. అందరూ గ్యారంటీలు ఇస్తున్నారు. గ్యారంటీగా రోగం కావాలా? వరి బియ్యము గోధుమలు తినండి. సో ఆ మైటోకాండ్రియాని ప్రొటెక్ట్ చేయాలంటే ఏం కావాలి మీకు? ఇందులో ఉన్న సూక్ష్మజీవుల మరియు పీచు పదార్థం ఆ కాంబినేషన్ వల్లనే మీ మైటోకాండ్రియా ఆ రోజుకి ఆ రోజు శుద్ధమవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.